మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. జ్యోతిరావు పూలే అనే ఒక వ్యక్తి కనీసం 200 సంవత్సరాల క్రితం భారతదేశంలో అంటరానితనం అన్నది ఎంత వివక్షలో కొనసాగుతుందో అలాంటి పరిస్థితుల్లో ఒక బీసీ వర్గానికి చెందినటువంటి జ్యోతిరావు పూలే గారు బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఈ వివక్ష తప్పు, అంటరానితనం తప్పు. మొదటగా జరిగింది ఆయన అనుభవాల ప్రకారం బీసీలకి అంటరానితనం జరిగింది. దానికి ఆయన ఎదురు తిరిగిన తర్వాత ఆయన కనుగొన్నది ఏంటంటే బీసీలు అగ్రవర్ణాల కింద, బ్రాహ్మణిజం కింద వాళ్ళు అంటరానితనాన్ని అనుభవించారు. కానీ అదే బీసీలు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వీళ్ళని మళ్ళీ వాళ్ళు వివక్షకు గురి చేశారు. అది జ్యోతిరావు పూలే గారు చాలా బాధను అనుభవించారు. మరి ఆయన భార్య సావిత్రిరావు పూలే, మరి వీళ్ళిద్దరు కూడా గొప్ప సంఘ సంస్కర్తలు. వాళ్ళు భారతదేశం కట్టబడాలి కానీ ఇలాగా విడిపోవడం అనేది వాళ్ళకి నచ్చలేదు. దానికోసం పూణేలో వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేశారు, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పోరాడారు. అలాంటి గొప్ప వ్యక్తుల నుంచి స్ఫూర్తి పొంది భారతదేశానికి ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తి పొందడానికి కూడా జ్యోతిరావు పూలే గారే కారణమని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. లేకపోతే ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణే లేకపోతే ఈరోజు భారతదేశాన్ని నడిపించడానికి ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు దక్కకపోయేవాడే. దీనంతటి కారణమైనటువంటి జ్యోతిరావు పూలే గారికి కూడా మరి జోహార్లు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి మరి దళిత బహుజన సేవా సంఘం అధ్యక్షుడు మరి కుక్కమూడి ప్రసాద్ గారికి, అలాగే బీసీ సంఘం మరి అధ్యక్షురాలు జ్యోతి గారికి, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి రాష్ట్ర అధ్యక్షుడు ఆ సంఘానికి మరి అప్పారావు గారికి, మరి కమ్యూనిస్ట్ పార్టీకి చెందినటువంటి నాగేశ్వరరావు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ మరి మాజీ ఎంపీటీసీ రాజారావు గారికి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.